Hello friends, welcome back to our channel. Business చేయాలనే ఆలోచన అందరికీ ఉంటుంది, కానీ రిస్క్ ఉంటుందని తెలిసి ధైర్యం చేసేవారు తక్కువ మందే ఉంటారు. వ్యాపారం ప్రారంభించాలంటే ముఖ్యంగా కావాల్సింది పెట్టుబడి. వ్యాపారం చేసేందుకు చేతిలో సరిపడా డబ్బు లేకపోతే లోన్స్, అప్పులు చేయాల్సి ఉంటుంది. అదృష్టం బాగుండి లాభాలు వస్తే సరి, లేదంటే ఆర్థికంగా చితికిపోవడం ఖాయం. కాబట్టి తక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టి ఎక్కువ మొత్తంలో లాభాలు వచ్చే వ్యాపారాలు చేయడం ఉత్తమం అంటున్నారు నిపుణులు. మీరు ఊర్లో ఉండి వ్యాపారం చేయాలని ఆలోచిస్తే మంచి లాభాలను అందించే బిజినెస్లు చాలా ఉన్నాయి. కేవలం 50,000 ఇన్వెస్ట్మెంట్తో ప్రారంభించి ప్రతిరోజు మంచి ఆదాయాన్ని పొందొచ్చు. మరి మీరు సంపద సృష్టించాలనుకుంటున్నారా? నలుగురికి ఉపాధి కల్పించాలనే ఆలోచనలో ఉన్నారా? అయితే ఈ వ్యాపారాలతో మీ కలలన్నీ నిజం చేసుకోవచ్చు. Phone repair shop. ప్రస్తుత రోజుల్లో దాదాపు అందరూ మొబైల్స్ వాడుతూ ఉన్నారు. ప్రతి ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ ఫోన్లే ఉన్నాయి. ఫోన్ యూజ్ చేయడం వరకు ఓకే, కానీ రిపేర్ వస్తే మాత్రం షాప్కు వెళ్లాల్సిందే. కాబట్టి మీరు మీ విలేజ్లోనే మొబైల్ రిపేర్ షాపు ప్రారంభించినట్లయితే ఈ వ్యాపారానికి తిరుగుండదు. ప్రతిరోజు ఆదాయం ఉంటుంది. తక్కువ స్థలంలో తక్కువ పెట్టుబడితో మొబైల్, టాబ్లెట్స్, ఇతర ఎలక్ట్రానిక్ డివైజ్లు రిపేర్ చేసే చిన్న షాప్ ఓపెన్ చేయొచ్చు. టైలరింగ్ షాప్, టైలరింగ్ కూడా ఒక మంచి ఆదాయానికి బెస్ట్ ఆప్షన్. రెడీమేడ్ దుస్తులు అందుబాటులోకి వచ్చాక టైలరింగ్కు ఏమాత్రం డిమాండ్ తగ్గడం లేదు. ఆన్లైన్ ద్వారా లేదా షాపులో దుస్తులు తీసుకుంటారు. అయితే కొలతలు సెట్ అవ్వక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వారు స్టిచ్చింగ్, ఆల్టరేషన్ సేవలు అందించేందుకు టైలరింగ్ షాపు స్టార్ట్ చేయొచ్చు. తక్కువ పెట్టుబడితోనే లాభాలు అందుకోవచ్చు. తక్కువ పెట్టుబడితో కాసులు కురిపిస్తున్న వ్యాపారం ఏదైనా ఉందా అంటే టీ వ్యాపారం అని చెప్పడంలో సందేహం లేదు. పల్లెలు, పట్టణాలు అనే తేడా లేకుండా టీ కొట్టు బిజినెస్ లాభదాయకంగా మారింది. రోజుకు 2-3 సార్లు కూడా టీ తాగేవాళ్ళు ఉంటారంటే ఆశ్చర్యపోవాల్సిన పనే లేదు. కాబట్టి ఉన్న ఊర్లోనే టీ స్టాల్ ఏర్పాటు చేసుకుని బాగా సంపాదించవచ్చు. అలాగే ఫుడ్ బిజినెస్ అనేది ఎప్పటికీ క్షీణించని రంగం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తినాలి. మీకు ఆహారం తయారు చేయడం, సర్వ్ చేయడం లేదా కొత్త రుచులను ప్రయోగాలు చేయడం ఇష్టమైతే ఫుడ్ బిజినెస్ మీకు బాగా సరిపోతుంది. ఫుడ్ బిజినెస్ ఎల్లప్పుడూ డిమాండ్ ఉంటుంది. దీని కారణంగా ఆహారం ప్రతి ఒక్కరికి అవసరం కూడా. అందుకే ఈ రంగంలో డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. ఫుడ్ బిజినెస్లో చాలా రకాలు ఉన్నాయి. Street food, home cooked food, baking, catering, రెస్టారెంట్లు, ఫుడ్ ట్రక్లు, ఇలా ఎన్నెన్నో. ఈరోజు మీరు తెలుసుకునే ఫుడ్ బిజినెస్ ట్రక్ వ్యాపారం. ఫుడ్ ట్రక్ బిజినెస్ అంటే ఒక రకమైన మొబైల్ రెస్టారెంట్. ఈ బిజినెస్లో ఆహారాన్ని తయారు చేసి విక్రయించడానికి ప్రత్యేకంగా రూపొందించిన వాహనాలను ఉపయోగిస్తారు. ఈ వాహనాలకు వివిధ ప్రదేశాలకు తీసుకువెళ్ళి వివిధ రకాల ఆహారాన్ని అమ్ముతారు. ఇది చాలా ఫ్లెక్సిబుల్గా ఉండే బిజినెస్ మోడల్. ఇది తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.